ఎంతో ఆర్భాటంగా, గొప్పగా, పెద్ద ఎత్తున ప్రపంచానికే రోల్ మోడల్ లాగా చెప్పినటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ల ఎందుకు ఇంతగానం అరకొర ఏది వసతులు? ఎక్కడ చూసినా ప్రయాణికులకు ఏ వసతులు అయితే కావాలనో ఆ వసతులు ఒక్కటి కూడా సక్రమంగా కల్పించకపోవడం వల్ల ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. ప్రజల ఇబ్బందులను తగ్గించాలనే ఆలోచన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయకపోవడం, రైల్వే శాఖ పట్టించుకోకపోవడం వల్ల చెర్లపల్లి రైల్వే స్టేషన్కు ప్రయాణికులు చేరుకోవాలంటే భయపడుతున్నారు. రైల్వే స్టేషన్ల కొన్ని వసతులు, కొన్ని సౌకర్యాలు ఉండడం వల్ల ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా సిటీ లేదా సుదూర ప్రాంతాల నుంచి చెర్లపల్లి రైల్వే స్టేషన్కు సరైన అనుసంధాన రవాణా వ్యవస్థ అందుబాటులో లేకపోవడం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఈ రైల్వే స్టేషన్ నుంచి వివిధ రైల్వే ప్రాంతాలు తిరుపతి, అలాగే విజయవాడ, వరంగల్, అలాగే నాగ్పూర్, ముంబై, పూణే ఇట్లాంటి నగరాలకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి రైల్ కనెక్టివిటీ కల్పించినప్పటికీ ప్రయాణికుల ఇబ్బందులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగానే ఉంది.